కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలకు, ఉద్యోగులకు మరియు అధికారుల దాహార్తి తీర్చడం కోసం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని karimnagar జిల్లా టీఎన్జీఓల సంఘం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ టీఎన్జీఓల సంఘం నాయకులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలలో చాలా అభినందనీయమని కొనియాడారు. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలకు చేయాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ని ఉద్దేశించి ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ దారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గౌరవ జిల్లా కలెక్టరు మాకు ఆదర్శనీయమని, తాను చేస్తున్నటువంటి కార్యక్రమాలలో భాగంగా పేద పిల్లలకు ఉచిత పుస్తకాల పంపిణీ, అనాథ పిల్లలకు వివాహం చేయటం, అదేవిధంగా స్థానిక కలెక్టరేట్లో లైబ్రరీని ప్రారంభించడం, మహిళలకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తినప్పుడు ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళా కార్యక్రమం ద్వారా ఉచితంగా మహిళలందరికీ ఆరోగ్య పరీక్షలు చేయటం లాంటి సేవా కార్యక్రమాలతో పాటు వేసవి కాలంలో గొంతు తడారిపోతూ సుదూర ప్రాంతాల నుంచి ప్రజావాణికి వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి వచ్చిన పేద ప్రజలకు మజ్జిగ పంపిణీ చేయటం మాకు కూడా ఆనందంగా ఉందని, ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజలకు సేవ చేయటమే మా కర్తవ్యమని అన్నారు. మానవ సేవయే మాధవ సేవగా భావించిన హ్యుమానిటీకి దగ్గరగా ఉండి మా ఉద్యోగులందరినీ ప్రోత్సహిస్తున్న మాకు ఇలాంటి జిల్లా కలెక్టర్ ఉండటం మా karimnagar జిల్లా ఉద్యోగులందరికీ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. వినూత్న రీతిలోని అనాథ అమ్మాయికి జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో వివాహం చేసి karimnagar జిల్లాలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారని, అందులో మా ఉద్యోగులందరికీ మా సంఘం సభ్యులను భాగస్వాములను చేయటం మాకెంతో సంతృప్తినిచ్చిందని, ప్రతి శుక్రవారం సదస్సులు పెడుతూ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందించడంలో ప్రత్యేక శ్రద్ధను చూపిస్తూ, అదేవిధంగా ఆరోగ్య మహిళ పేరిట ఎన్నో కార్యక్రమాలను చేస్తూ మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని, పేద విద్యార్థులకు విద్యను అందించడంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని, మా ఉద్యోగులందరినీ భాగస్వాములను చేస్తూ karimnagar జిల్లాకే వన్నె తెచ్చే విధంగా అభివృద్ధి పదంలో karimnagar జిల్లాను ముందుంచుతున్నారని, ఇలాంటి జిల్లా కలెక్టర్ని అన్ని జిల్లాల్లో ఉంటే ప్రభుత్వం మూడు కాలాల పాటు పచ్చగా వర్ధిల్లుతుందని అన్నారు. ఇంత చక్కటి కార్యక్రమాలను చేస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్కి టీఎన్జీఓల సంఘం పక్షాన, అదేవిధంగా టీజేఏ టీజేఏసీ పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓల జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి సంఘం లక్ష్మణరావు, టీజీఓల సంఘం జిల్లా అధ్యక్షులు మడిపల్లి కాశీ చరణ్ గౌడ్, కార్యదర్శి డాక్టర్ అరవింద్ రెడ్డి, కేంద్ర సంఘం నాయకులు నాగులు నరసింహస్వామి, రాగి శ్రీనివాస్, గూడా ప్రభాకర్ రెడ్డి, సర్దార్ హర్మేంద్ర సింగ్, జిల్లా కోశాధికారి ముప్పిడి కిరణ్ కుమార్, జిల్లా సహాధ్యక్షులు ఒంటెల రవీందర్ రెడ్డి, karimnagar పట్టణ అధ్యక్షులు మారుపాక రాజేష్ భరద్వాజ్, కార్యదర్శి వెలిచాల సుమంత్రావు, నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కోట రామస్వామి, కార్యదర్శి Shankar, women employees chairman Irumalla Sharada, driver association president Manjit Singh, పెన్షనర్ల సంఘం అధ్యక్షులు పెండియాల కేశవరెడ్డి, కార్యదర్శి లింగయ్య, నాయకులు పోలు కిషన్, నగేష్ గౌడ్, శైలజ, సబిత, కరుణాకర్, లవకుమార్, నారాయణ, అజ్జర్, అగ్జర్, కయ్యూం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పోయి
వీళ్ళకి పడేసారు పడేసారు బిల్లు కూడా ఏం లేదు. లేదు మేడం, ఆరోగ్యం బాగాలేకుండే మీరు ఎంక్వైరీ చేయించి ఒకటి.
ప్రజావాణి ఎక్కడ? ఇట్లా ముందడికి వెళ్ళాలి, కింది నుంచి వెళ్ళాలి. కిందికి వెళ్ళాలి, ఆ పక్కకి వెళ్ళాలి. పైన ప్లాస్టిక్ గ్లాస్ తెచ్చుకో.